Hi, this is Viraj, welcome to finviraj dot com. So ఈరోజు మార్కెట్లో ఏం జరిగిందని చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు చాలా సూపర్ ర్యాలీ అండి. అసలు ఎక్కడా కూడా స్టాప్ లాస్ కొట్టడానికి అవకాశం లేదు. కొంతమంది అనుకోవచ్చు సార్ బేరిష్ ఎంట్రీస్ ఇచ్చిందండి, కన్ఫ్యూజ్ చేసింది అని, కానీ చాలా బాగా ర్యాలీ అయిందండి. మీకు నేను చూపిస్తాను విత్ ప్రూఫ్స్. ఓకే, సో నిన్న ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, ఆర్ఎస్ఐ బుల్లిష్గా ఉంది అండ్ డబల్ ఇంజిన్ బుల్లిష్గా ఉంది. సో వెళితే ఎంతవరకు వెళ్ళాలి అంటే swing low to swing high to previous low వేసుకోండి. ఇది ఆల్రెడీ రెసిస్టెన్స్ జోన్ దగ్గర ఉంది. ఫస్ట్ స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ని టచ్ అవ్వాలి, తర్వాత వన్ జోన్ని టచ్ అవుతుంది. వన్ జోన్ని టచ్ చేసిన తర్వాత మాత్రమే రివర్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అని క్లియర్గా చెప్పానండి. సో మార్కెట్ ఆల్ టైమ్ హైకి చాలా దగ్గరలో ఉంది. ఇది ఆల్ టైమ్ హై. మీకు నేను వీక్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కూడా దాదాపుగా ఒక five to six days back అనుకుంటా మీకు నేను క్లియర్గా చెప్పాను, వీక్లీలో బుల్లిష్నెస్ చూపిస్తుందండి, మార్కెట్ ఎంతవరకు వెళ్ళడానికి అవకాశం ఉంది అనే విషయం కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో మార్కెట్ స్టిల్ బుల్లిష్గా ఉందండి. సో ఆర్ఎస్ఐ పరంగాను అండ్ డబల్ ఇంజిన్ పరంగాను రెండు కూడా బుల్లిష్గా ఉన్నాయి. అండ్ ఈరోజు స్ట్రాంగెస్ట్ రెసిస్టెన్స్ని క్రాస్ చేసి పైకి వెళ్ళింది. అబ్జర్వ్ చేస్తే మార్కెట్ పైకి వెళ్ళి కిందకు వస్తున్నట్లుగా ఈ జోన్ ఏదైతే ఉందో ఇక్కడ మల్టిపుల్ టైమ్స్ బేరిష్ ఎంట్రీ ఇచ్చింది. చూసారా, మల్టిపుల్ టైమ్స్ అండి. ఈ క్యాండిల్లోను, ఈ క్యాండిల్లోను, ఈ క్యాండిల్లోను, ఈ క్యాండిల్లోను మల్టిపుల్ టైమ్స్ ఆర్ఎస్ఐ రివర్స్ అయ్యింది. But fifteen minutes fifteen minutes చాలా బుల్లిష్గా ఉంది, డబల్ ఇంజన్ అండ్ ఆర్ఎస్ఐ కూడా. బట్ ఫైవ్ మినిట్స్లో బేరిష్ ఎంట్రీ ఇచ్చింది. నేను ఏం చెప్తున్నాను, బేరిష్ ఎంట్రీ ఇస్తే తీసుకోవచ్చు, బట్ ఆప్షన్స్లో ఉండాలి కదా, ఆప్షన్స్లో ఉండాలా? సో ఉందా లేదా అనేది చూద్దాం. So twenty five thousand five hundred put చూడండి, ఎక్కడండి, ఈ జోన్లో. సో అంటే దాదాపుగా ఒకసారి ఇక్కడ చూడండి, నేను ఇక్కడ క్యాండిల్ పెట్టాను కదా, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి టూ టెన్ వరకు, అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి అంటే ఇక్కడ నుంచి టూ టెన్ వరకు, ఇక్కడ వరకు కూడా దాదాపుగా మల్టిపుల్ టైమ్స్ స్పాట్లో ఎంట్రీ ఇచ్చింది. ఎటు సైడు, బేరిష్ సైడ్కి వెళ్తున్నాను అని ఏమిచ్చింది, ఈఎంఏని క్యాండిల్ క్రాస్ చేసి ఇచ్చింది. ఆర్ఎస్ఐ క్రాస్ ఓవర్ జరిగింది. ఆర్ఎస్ఐ క్రాస్ ఓవర్ జరిగితే ఎంట్రీ తీసుకోవచ్చు అని మనం చెప్తున్నాము. బట్ ఆప్షన్స్లో ఎంట్రీ ఉందా లేదా చూడాలి, మెయిన్ అది కదండి. ఇక్కడ జరిగిపోయింది. ఇక్కడ ఇక్కడ ఎంట్రీ ఇచ్చినంత మాత్రాన నిజంగా వెళుతుందా? వెళుతున్నా ఏం చెప్తుంది మీకు? ఆప్షన్ చెప్తుంది. సో ఆప్షన్ ఎక్కడుందండి? దాదాపుగా థర్టీ దగ్గర ఉంది. సో ఇది వెళ్ళడం ఇంపాసిబుల్. సో ఇక్కడ ఎవరైనా బేరిష్ ఎంట్రీస్ తీసుకుని ఉండి ఉంటే మాత్రం డెఫినెట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు రాంగ్ వేలో ఉన్నారు. స్పాట్లో ఇచ్చిందండి బేరిష్ ఎంట్రీస్, బట్ ఆప్షన్స్లో ఎంట్రీ లేదు. సరిగ్గా చూడండి, నేను ప్రతిరోజు చెప్తున్నాను అదే. ఇక్కడ బేరిష్ సైడ్ తీసుకోకూడదు, ఎందుకని ఆప్షన్స్లో లేదు.